Hello friends, welcome to my channel. నేనైతే మీ రేష్మా అండి. నేను ఈరోజు అయితే ఒక ప్రోడక్ట్ ఆన్లైన్లో బుక్ చేశాను. సో ఇదేంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది నా తమ్నైల్ చూసి. బట్ నేనైతే ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. So I'm waiting for eagerly. మా అయాన అయితే ఎప్పుడు ఓపెన్ చేస్తుందా మమ్మీ అనేసి వెయిట్ చేస్తుందనమాట. సో యాక్చువల్గా ఏంటంటే నేను చాలా వరకు అయితే ఆన్లైన్లోనే బుక్ చేస్తాను. సో నాకైతే ఎప్పుడు రాంగ్ ప్రోడక్ట్స్ అలాంటివి అయితే రాలేదండి. ఎప్పుడైనా ఒక్కోసారి ఏంటంటే కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నవి వచ్చాయి. బట్ ఓకే, ప్రోడక్ట్ అయితే సేమే రావడం జరిగిందండి. నేను చూసుకొని చూసుకొని ఒకటికి పదిసార్లు రివ్యూస్ అన్నీ చదివి పెడతానండి. సో వావ్, మన ప్రోడక్ట్ అయితే ఓపెన్ చేసేసాము. జస్ట్ సూపర్ కదా అండి. చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్లో పింక్ కాంబినేషన్ చాలా నచ్చిందండి నాకు. నేనైతే టెన్కి నైన్ మార్క్స్ అయితే ఇస్తాను దీనికి. సో చూద్దాం ఒకసారి దీని అయితే పెట్టుకొని. It's a reasonable price అండి. చాలా అంటే చాలా reasonable price. And wow piece, awesome awesome piece అండి. సిల్వర్లో పింక్ కాంబినేషన్ మీకు ఎలా కనిపిస్తుందో ఫోటోగ్రాఫ్లో కానీ డైరెక్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఇది ప్రమోషన్ చేయట్లేదు, బట్ ఇదేంటంటే నేను తీసుకున్నాను పర్సనల్గా, అందుకని నేను మీకు చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా ఈ పీస్ కావాలి అంటే కనుక కామెంట్ చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అండ్ లింక్ అయితే మీకు పంపిస్తాను. చూడండి, ఇయర్ రింగ్స్ కూడా వావ్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో నాకైతే ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మీకైతే పెట్టుకొని చూస్తున్నాను. వావ్, నాకైతే నచ్చిందండి. సో నాకు సెట్ అయిందా లేదా మీరైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అండ్ మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే కనుక నాకైతే లింక్ సెండ్ చేస్తాను, కామెంట్ చేయండి. అండ్ మా పాపకి కూడా నేను ఆలోచించి పెడతానండి. చూడండి ఎలా ఉందో మా పాపకు కూడా. సో ఈ product please my channel subscribe to my channel అండి. వావ్ అయ్యానా.